వ్యోమకేశీ విమానస్థా వజ్రిణీ వామకేశ్వరీ పంచయజ్ఞప్రియా పంచప్రేతమంచాధిశాయిని.
వ్యోమకేశి అంతరిక్షమే కేశముగా కలది. వ్యోమ అంటే ఆకాశము, కేశి అంటే కేశములు. ఆకాశమును కేశముగా ఉన్నది. ఒక సందర్భంలో అమ్మవారి కేశాలు ఆకాశం వైపు ఎగిసినట్లుగా ఉంటాయి. మహాప్రళయకాలంలో మహాకాళీ అవతారంగా ఉన్నప్పుడు ఆ కేశాలు అలాగే ఆకాశం వైపు ఎగిసి ఉంటాయి. ఈ కాళీ అవతారం చీకటికి సంబంధించినది. మళ్ళీ పునఃసృష్టి జరగాలంటే చీకటిలోంచి కిరణాలు రావాలి. చీకటి నుంచి వచ్చే కిరణాలు నల్లగానే ఉంటాయి. అయితే మనం చూడలేనంత మాత్రాన ఇలాంటి కిరణాలు ఉండవనుకోకూడదు. ఇలా చీకటిలోంచి వచ్చే కిరణాలే కాళీ అమ్మవారి కేశాలుగా ఊహించుకోవాలి. అప్పుడు వ్యోమకేశి అన్న అమ్మవారి యొక్క నామం అవగతమవుతుంది. వ్యోమకేశునికి శక్తి అవ్వడం వల్ల అమ్మవారు వ్యోమకేశి. విమానస్థ, విమానము అనగా సహస్రారమునందు ఉండునది. సుమేరు మధ్య శృంగస్థ అన్న నామంలో చెప్పబడినట్లుగా మేరుపర్వత ఉత్తర శిఖరము వద్ద, పాలపుంత ఉత్తర కొన వద్ద, శ్రీచక్రంలో బిందువు వద్ద, మనలోని సహస్రార కమలములోనూ ఉండునది అని ఈ నామానికి అర్థాలు వస్తాయి. వి, మాన, స్థ అని విడదీస్తే అమ్మవారు తన భక్తులను రక్షించడంలో నిమగ్నమై ఉన్నది అని అర్థం. భక్తులు అంటే మొత్తం సృష్టి అని అర్థం. అమ్మకు అన్ని జీవులు భక్తులే. వజ్రిణి, వజ్రి అంటే వజ్రము కలవాడు. ఇది పుల్లింగ శబ్దమైతే వజ్రిణి దీనికి స్త్రీలింగ శబ్దం అవుతుంది. రుద్రుడు కూడా వజ్రాయుధాన్ని ధరిస్తాడని వేదాలు వర్ణిస్తాయి. వజ్రాయుధాన్ని ధరించిన రుద్రుని వజ్రాని, అతని భార్యను వజ్రిణి అని పిలుస్తారు. వజ్రము అనేది వాక్కుకు సంబంధించిన ఒక యంత్రము. మనలో పిండాండంలో విశుద్ధి చక్రానికి అధిష్టాన దేవత వజ్రేశ్వరి. ఆమె ఒక అతి రహస్య శక్తి. విశుద్ధి చక్రం ద్వారానే సర్వవాంగ్మయము వ్యక్తం కావాలి కాబట్టి ఈ వజ్రేశ్వరికి వాక్కుకు సంబంధం ఉంటుంది. వజ్రేశ్వరి అనే ఈ అతి రహస్య శక్తి శ్రీచక్రంలోని అష్టమ ఆవరణమైన త్రిభుజములో ఉంటుంది. వజ్రేశ్వరి స్వరూపమున్న అమ్మవారు అని ఈ నామానికి అర్థం.
వామకేశ్వరి వామకేశ్వరుని శక్తి. సమస్తాన్ని సృష్టించేవాడు ఒక ఆకారం దాల్చి పరిమితత్వాన్ని పొందితే అలా పొందినవాణ్ణి వామదేవుడు అంటారు. లేదా వామభాగములో దేవిని కలిగిన వాణ్ణి వామదేవుడు అనవచ్చు. వామదేవునికి సంబంధించిన వాడే వామకేశ్వరుడు కూడా. ఈ వామకేశ్వరుని శక్తి వామకేశ్వరి అవుతుంది. వామకులనేవారు దేవతలలో ఒక గణం. వారు అమ్మవారిని ఆరాధిస్తారు. కాబట్టి వామకులకు అమ్మవారు ఈశ్వరి అయ్యింది. వామకేశ్వర తంత్రానికి అమ్మవారు హృదయస్థానం. శ్రీ విద్యా సాంప్రదాయానికి ఈ వామకేశ్వర తంత్రం ప్రామాణికం అని ప్రసిద్ధి. పంచయజ్ఞప్రియ నిత్యము చేయు పంచయజ్ఞములచే ప్రీతి చెందునది. శ్రద్ధాభక్తులతో నలుగురికి ఉపయోగపడేట్టు చేసే ఆరాధనా విశేషాన్ని యజ్ఞము అంటారు. ప్రతి గృహస్థు 5 రకాలైన యజ్ఞాలు ప్రతిరోజు నిర్వహించాలని చెబుతారు. అవి 1 బ్రహ్మయజ్ఞము, 2 పితృయజ్ఞము, 3 దేవయజ్ఞము, 4 భూతయజ్ఞము, 5 మనుష్యయజ్ఞము. వీటిని పంచమహాయజ్ఞాలని అంటారు. ప్రతిరోజు వేద శాస్త్రాలు చదవడం, చదివించడం బ్రహ్మయజ్ఞం అవుతుంది. దీనివల్ల బ్రహ్మ ప్రీతి చెందుతాడు. తత్ఫలితంగా విద్యాభివృద్ధి, శాస్త్రాభివృద్ధి జరిగి అవగాహన పెరుగుతుంది. పితృదేవతలకు తర్పణ విధులు నిర్వహించడం పితృయజ్ఞం. దీనివల్ల పితృదేవతలు తృప్తి చెందుతారు. తత్ఫలితంగా ఉత్తమ సంతానం, వంశాభివృద్ధి ఉంటుంది. హోమాలు చేయడం దేవయజ్ఞం. దీనివల్ల దేవతలు పరితృప్తి చెందుతారు. తత్ఫలితంగా సకాల వర్షాలు, శీతోష్ణాలు కలిగి పాడి పంటలు, సస్యవృద్ధి ఉంటుంది. గృహ వాతావరణంలోనూ దేవాలయ ప్రాంగణంలోనూ ఉండే జీవరాశులకు ఆహారం పెట్టడం ఇది భూతయజ్ఞం. వీటి వల్ల మన చుట్టూ ఉండే జీవరాశులు పరితృప్తి చెందుతాయి. తత్ఫలితంగా భూతదయ పెంపొందింపబడడం, పంటలు నష్టం కాకుండా ఉండడం జరుగుతుంది. అతిథి పూజ చేయడం మనుష్యయజ్ఞం అవుతుంది. దీనివల్ల సాక్షాత్తు విష్ణుమూర్తి సంతోషించి ప్రసన్నుడవుతాడు. తత్ఫలితంగా సర్వ ప్రదేశాల్లోనూ సర్వుల చేత ఆదరింపబడడం జరుగుతుంది. పంచమహాయజ్ఞాల ఆచరణయందు ప్రీతి కలది అని ఈ నామానికి అర్థం.
పంచప్రేత మంచాది సాయిని పంచప్రేతములచే ఏర్పడిన మంచంపై కూర్చుని ఉండునది. సుషుమ్నా మార్గంలో ఉండే బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి, ఈశ్వర స్థానము ఈ 4 స్థానాలు మంచానికి 4 కాళ్ళు అయితే ఆ మంచానికి సదాశివుడు కూర్చుని పలకగా ఉంటాడు. అటువంటి మంచంపై అధిష్ఠించి ఉంటాడు మహాకామేశ్వరుడు. ఆయన వామభాగమున అమ్మవారు ఉంటుంది. అదే పంచప్రేత మంచాది సాయిని. ఈ విధంగా శ్రీ విద్యలో సంకేతిస్తారు.
వ్యోమకేశీవిమానస్థా వజ్రిణీ వామకేశ్వరీ పంచయజ్ఞప్రియా పంచప్రేతమంచాధిశాయిని.